మన మైక్ రాట్లా.
హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన మహోన్నతమైన పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు నాయన. మమ్మల్ని ఇక్కడ కూడబెట్టిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు నాయన.
స్తోత్రం నాయన.
అయ్యా, మేము సజీవులుగా ఉన్నామంటే నీ కృపయ్యా. రాత్రంతా మమ్మల్ని కాపాడావు తండ్రి. నీ ఆరాధనలో మమ్మల్ని నిలబెట్టిన గొప్ప దేవా, నీకు స్తోత్రములు నాయన. నీ సేవకుడు నాయన నీ మాటలు చెప్పుచుండుగా ప్రభు, ఆ బిడ్డ నోటి బోరగా ఉండయ్యా. ఆ బిడ్డతో నువ్వు ఉండు ప్రభు. ఆ బిడ్డ పైన నీ ఏడంతల ఆత్మను అభిషేకమును నింపు తండ్రి. ఆ బిడ్డ చెప్పే ప్రతి మాట నాయన ప్రతి బిడ్డ గ్రహించుకునే మనసును దయచేయమని అడుగుతున్నాను. ఎవరు అపార్థాలకి నాయన దారి తీయకుండా నాతోనే మాట్లాడానని ప్రభు ప్రతి హృదయము నాయన గ్రహించుకొని నాయన నీరు కట్టి ఫలింప చేయమని, నీ కృపతో నింపమని, నీ దైవ సేవకులకి ఆరోగ్యమును దీర్ఘాయును దయచేయమని, నీ ఏడంతల ఆత్మ అభిషేకమును నాయన ఆ బిడ్డ పైన ఉంచి ఆ బిడ్డ నోటి బోరగా మాట్లాడమని, ఈ చిన్న స్థితి ఆరాధన నీ పాదాల సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మంచిది ప్రియులారా, కూడి వచ్చిన దేవుని పిల్లైన మీ అందరికీ మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామములోనే నా హృదయపూర్వకమైన వందనములు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధనలో భాగంగా ఈరోజు మరి తొమ్మిదవ రోజు కూడికను మనం జరిగించుకుంటూ ఉన్నాం ప్రియులారా. కొద్ది నిమిషాలు క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి కొన్ని విషయాలు మనం దేవుని గ్రంథంలో నుంచి ధ్యానం చేసుకుందాం. క్రిస్మస్ సమాధానము మీకుందా అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. క్రిస్మస్ సమాధానము మీకుందా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధానము అనేది మానవ జీవితానికి చాలా అవసరమైనది. సమాధానం అనే మాటకు బైబిల్లో ఆయా సందర్భాల్లో ఉపయోగించడం అన్నది, అంటే సమాధానం అనేటటువంటి మాటకి ఆయా సందర్భాల్లో అనేకమైనటువంటి నానా అర్థాలు రావడం అనేది మనం చూస్తాం. ఈ సమాధానం అనేటటువంటి ఈ పదానికి ఇంగ్లీష్లో ఏమన్నారయ్యా అంటే పీస్ అనే పదాన్ని ఉపయోగించారు. దానికి తెలుగులో చాలా అర్థాలు ఉన్నాయి. ఈ సమాధానం అనేటటువంటి మాటకి ఈ తెలుగులో చాలా అర్థాలు ఉన్నాయి. సమాధానము, ఆ సమాధానానికి ఒకటి శాంతి అని, రెండు సంధి అని, మూడు ఆరోగ్యం అని, నాలుగు క్షేమము అని, ఐదు సంతృప్తి అని, ఇటువంటి అర్థాలు కూడా ఈ సమాధానం అనే ఈ మాటకి వస్తాయన్నమాట. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనగానే మనందరి హృదయాల్లో మనందరి తలంపుల్లో మెది మెదిలేది ఏందని మనం, లేదా మనకు జ్ఞాపకం వచ్చేది ఏంటి అని మనం ఆలోచన చేస్తే, క్రిస్మస్ అనగానే స్టార్ కట్టుకోవాలి కదా, క్రిస్మస్ అనగానే క్రిస్మస్ ట్రీ ఉండాలి, తర్వాత ఇంకా క్రిస్మస్ అనగానే శాంటా క్లాస్ అనగా క్రిస్మస్ తాత కూడా ఉండాలి క్రిస్మస్లో. ఇంకా మనం ఆలోచన చేసినప్పుడు క్రిస్మస్ అనగానే గొర్రెల కాపరులు మన జ్ఞాపకం రావాలి. ఇంకా క్రిస్మస్ అనగానే ప్రియులారా జ్ఞానులు మనకు జ్ఞాపకం వస్తారు కదా. అయితే ఇంకా మనం ఆలోచన చేస్తే ఈ క్రిస్మస్ అనగానే మనం ఇల్లు అలంకరించుకుంటాము, మనం వెళ్ళే మందిరాలు కూడా మనం అలంకరించుకుంటాము, మన దేహాన్ని కూడా మనం అలంకరించుకుంటాం. కాబట్టి ఈరోజు ఇంకా మనం ఆలోచన చేస్తే క్రిస్మస్ అనగానే చాలామంది యేసుక్రీస్తు పుట్టాడని కృతజ్ఞతతో ఏం చేస్తారంటే ఈ క్రిస్మస్ దినాలలో తమకు కలిగి ఉన్న దాన్ని, తమ కష్టార్జితాన్ని వెచ్చించి మరి వస్త్రాల రూపంలోనో లేదా ఆహార పదార్థాల రూపంలోనో వస్తువుల రూపంలోనో బీదలైన వాటికి తమ సహాయ సహకారాలు దాన ధర్మాలు చేయడం కూడా మనం చూస్తాం క్రీస్తు ప్రేమను బట్టి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రిస్మస్ క్రిస్మస్ వచ్చింది అని చెప్పేసి క్రీస్తుని ఆరాధించడానికి మనం అందరం కూడా నెల రోజుల నుంచి సిద్ధపడుతూ ఉంటాం, మంచిదే. అయితే క్రిస్మస్ అనగానే ప్రియులారా మనం ఏమనుకుంటున్నామంటే క్రిస్మస్ అనగానే ఏవో నక్షత్రాలను, క్రిస్మస్ అనగానే ఏవో గొర్రెల కాపర్లు జ్ఞాపకం చేసుకోవటం అనో, క్రిస్మస్ అనగానే జ్ఞానుల గురించి చెప్పుకోవటం అనో, క్రిస్మస్ అనగానే మనం ఇళ్లను శుభ్రం చేసుకోవడం అనో, క్రిస్మస్ అనగానే దేవుని మందిరాలను శుభ్రం చేసుకోవడం అనో, క్రిస్మస్ అనగానే మన దేహాలను మనం అలంకరించుకోవడము, లేకపోతే క్రిస్మస్ అనగానే ఏదో దానాలు ధర్మాలు ఏవో చేయడం అని అనుకుంటున్నాం. కానీ ప్రియులారా, మంచిదే, చేయొద్దని అనట్లేదు. కానీ కానీ క్రిస్మస్ అనగా అర్థం ఏంటని మనం ఆలోచన చేస్తే అసలు యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితము మహిమలోకంలో ఉన్నటువంటి ఆయన ఈ లోకములోనికి రావడానికి క్రీస్తు రాకలో ఉన్నటువంటి అసలు పరమార్థం ఏంటి, క్రీస్తు రాకలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, అసలు ఏ సంకల్పాన్ని బట్టి ఆయన ఈ లోకానికి వచ్చాడని మనం ఆలోచన చేస్తే ప్రియులరా, క్రిస్మస్ అనగానే అది సమాధాన పండుగ. ఏ పండుగ అది? సమాధాన పండుగ అది. అందుకనే ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తూ నేను ఈ వాక్యాన్ని చెప్తున్నాను, క్రిస్మస్ సమాధానం మీకుందా అనే ప్రశ్న వేసి ఈరోజు మీకు అంశాన్ని చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనం లూకా సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వాక్యం ఒకసారి చూద్దాం. చూడండి, పరలోకములో ఉన్నటువంటి దూతల సైన్య సమూహం అంతా కూడా ఈ భూలోకానికి వచ్చేసి మరి ఏమని వారు పాటలు పాడారో ఒకసారి మనం చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యం, లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము.
చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట చూడండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అన్నాడు.
దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు యూదయ దేశములో ఉన్నటువంటి బెత్లెహేం అనే ఒక కుగ్రామంలో యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఆయన జన్మించినప్పుడు లేదా ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ప్రియులారా, పరలోకములో ఉన్నటువంటి సైన్య సమూహం అంతా కూడా, దేవదూతల సైన్య సమూహం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏ యొక్క పాకలో ఆయన తొట్టిలో పరుండు పెట్టబడ్డాడో దానికి పైగా దూతలందరూ కూడా ప్రియులారా మహా వెలుగుతో ఆ రెక్కలతో అలా ఎగురుతూ ఎగురుతూ ప్రియులారా అక్కడ మంచి పాటలు పాడారు. ఏమని పాటలు పాడారు అని మనం ఆలోచన చేసినప్పుడు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని పాటలు పాడారు ప్రియులారా. భూమి మీద ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకి ఏం కలుగునుగాక అని దూతలు పాటలు పాడారే అంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు ప్రియులారా భూమి మీద ఉన్నటువంటి మనుషులందరికీ కూడా సమాధానం కలుగునుగాక, సమాధానం కలుగునుగాక అని పాటలు పాడారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, అసలు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి రావడానికి ఉద్దేశం ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, ఒక మనిషిని దేవునితో సమాధానపరచడానికి లోకానికి వచ్చాడు. ఒక మనిషితో ఒక మనిషితో సమాధానపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు సమాధానకర్తగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయనకి ఇదిగో సమాధానకర్త అయిన పేరు కూడా పెట్టబడుతుందని రాయబడింది. ఇదిగో మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్తయగు అధిపతి అయిన ఆయనకి పేరు పెట్టబడుతుంది.
ఆయన ఆశ్చర్యకరుడు, సమాధానమునకు అధిపతి.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోనికి రావడానికి ఆయన రాక వెనకాల ఉద్దేశం ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరికీ కూడా సమాధాన సంబంధమైనటువంటి సువార్తను ప్రకటించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనిషిని దేవునితో సమాధానపరచడానికి, అదేవిధంగా భూమి మీద ఉన్నటువంటి ఒక మనిషిని ఒక మనిషితో సమాధానపరచడానికి పరలోకములో నుండి భూమి మీదకి ఆయన ఒక మధ్యవర్తిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. నరువులకి దేవునికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావడం అనేది మనం చూస్తాం. వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా మనందరినీ దేవునితో సమాధానపరచడానికి, మనిషిని మనిషితో కూడా సమాధానపరచడానికి ఆయన సిలువ ద్వారా సంధి చేసుకున్నాడు దేవునితో. ఆయన మనందరిని సమాధానపరచడానికి దేవునితో ప్రియులారా ఆయన చివరి రక్తాన్ని కూడా చిందించి ఆయన ప్రాణాన్ని పెట్టి దేవునితో మనకి ఏం చేశాడు? ఆయన సమాధానపరిచాడు అనమాట. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సమాధానం గురించి మనం ఆలోచన చేసినప్పుడు మనం ఆలోచన చేస్తే ఒక దేశం మధ్య ఒక దేశానికి సమాధానం లేదు. ఆ దేశంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల మధ్య కూడా సమాధానం లేదు. ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని మండలాలలో మధ్యలో కూడా సమాధానం లేదు. ఆ మండలాల్లో ఉన్నటువంటి కొన్ని గ్రామాల మధ్యలో కూడా సమ సమాధానం లేదు. ఈరోజు ఒక గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మరొక గ్రామంలో ఉన్నటువంటి ప్రజలతో ఏమాత్రం కూడా సమాధానం ఉండట్ల. ఒకరికొకరికి గొడవలు అనమాట, విభేదాలు, ఒకరొకరు కొట్టుకొని చంపుకొని చచ్చిపోతున్నారు ఈరోజు ప్రియులారా. ఇంకా మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, పార్టీల మధ్యలో గొడవలు మనకు తెలుసు. పార్టీల మధ్యలో అసలు సమాధానం ఉందా అంటే అసలుకే పార్టీల మధ్యలో సమాధానం లేదు, కులాల మధ్యలో సమాధానం లేదు, మతాల మధ్యలో సమాధానం లేదు, ఒక కుటుంబానికి మరొక కుటుంబానికి ఏం లేదు, సమాధానం లేదు. ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యలో కూడా ఈరోజు సమాధానం అనేది కనబడట్లేదు ప్రేమ దేవుని వాళ్ళారా. ఒకే సంఘములో ఉన్న ఒక విశ్వాసికి ఒక విశ్వాసికి మధ్యలో సమాధానం లేదు. సంఘాలు నడిపిస్తున్నటువంటి దైవ సేవకుల మధ్య, మేము సేవకులమని చెప్పుకుంటున్న వారి మధ్యలో కూడా ఒక సేవకుడికి ఒక సేవకుడికి మధ్యలో కూడా ఈరోజు సమాధానం అనేది కనపడట్లేదు ప్రియమైన దేవుని వాళ్ళారా. అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, అక్క చెల్లెమ్మల మధ్య సమాధానం లేదు, అదేవిధంగా అత్త కోడల మధ్య అసలుకే సమాధానం లేదు, తోడి కోడల మధ్య సమాధానం లేదు. ఇంకా మనం ఆలోచన చేస్తే బంధువుల మధ్యలో కూడా ఈరోజు సమాధానం అనేది కనబడట్లేదు. ఎక్కడుంది సమాధానం? ఎవరిలో ఉంది సమాధానం చెప్పండి? ఎక్కడుంది సమాధానం? ఎవరిలో ఉంది సమాధానం? సమాధానం లేకుండానే క్రీస్తుని గుర్చిన పాటలు, సమాధానం లేకుండా క్రీస్తుని గుర్చినటువంటి ప్రసంగాలు, సమాధానం లేకుండా క్రీస్తు గుర్చినటువంటి పరిచర్యలు, సమాధానం లేకుండా క్రీస్తుకి ఆ తమ యొక్క ధన ధాన్యాలన్నీ కూడా దేవునికి ఇస్తూ ఉన్నారు. సమాధానం లేకుండా నువ్వు నేను చేసిన ప్రార్థన తన చెవుల్లో కూడా పోదు ప్రేమ దేవుని వల్ల. ఒకరితో ఒకరు సమాధాన పడకుండా మీరు చేసే ప్రార్థనలు దేవుడు వినడు, మీరు అర్పించే అర్పణలు దేవుడు తీసుకోడు ప్రియులారా. మొదటిగా నీవు బలి అర్పించినప్పుడు ఎవరితోనైతే నువ్వు సమాధాన పడలేదని నువ్వు జ్ఞాపకం వచ్చిందో నీ బలి అక్కడ అర్పించేసి మొదట వెళ్ళిపోయి నీ సహోదరుడితో సమాధాన పడి వచ్చి నాకు బలి అర్పించమన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. సమాధానం గురించి యేసుక్రీస్తు ప్రభువారు చాలా సీరియస్గా ఉన్నాడు బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనగానే ఇల్లును అలంకరించుకోవటము, క్రిస్మస్ అనగానే ఒంటిని అలంకరించుకోవటము, క్రిస్మస్ అనగానే దేవాలయాన్ని అలంకరించుకోవటము, క్రిస్మస్ క్రిస్మస్ అనగానే పిండి వంటలు వండుకోవటము. చాలామంది అంటారంట క్రిస్మస్ అనగానే ఒంటి పండగంట, ఇంటి పండగంట, పంటి పండగంట. అది కాదు ప్రియమైన దేవుని వల్ల. క్రిస్మస్ అంటే ఏంటంటే క్రీస్తుతో మనం సమాధానపడటం. క్రిస్మస్ అనగానే ఒక సహోదరుడు ఒక సహోదరుతో సమాధానంగా ఉంటాం, అక్క చెల్లెములు సమాధానం, అన్నదమ్ముల మధ్య సమాధానం, బంధుమిత్రుల మధ్య సమాధానం, తోడికోడల మధ్య సమాధానం, అత్తమామల మధ్య సమాధానం. ఏమండి, సమాధాన సంబంధమైనటువంటి పండుగ క్రిస్మస్ పండుగ అంటే. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చింది కారణం ఏంటని మనం ఆలోచన చేస్తే, మనిషి పాపం చేసి దేవునికి దూరం అయిపోయే సమాధానాన్ని కోల్పోయిన స్థితిలో ఆ పాపం చేసిన మనిషిని దేవునితో సమాధానపరచుటకే సమాధానకర్తగా ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు. మనిషికి మనిషికి మధ్యలో సమాధానం లేదు కాబట్టి మనిషిని మనిషితో కూడా సమాధానపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి రావడం అనేది జరిగింది. కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, ప్రియమైన సహోదరి మనులారా, సమాధానం ఉందా మనలో? సమాధానం ఉందా? సమాధాన పడగలుగుతున్నామా? ఒక విషయం మీకు చెప్తాను ప్రియులారా, వయసులో చిన్నవాడినైనా సరే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంతో మీకు ఒక చిన్న మాట చెప్తాను. నా జీవిత కాలంలో మీతో ఎవరితోనైనా సరే నా కోపం ఉన్నప్పుడు నేను మీతో సమాధాన పడకుండా నేను చనిపోయాను అనుకోండి, దేవుడు నన్ను పిలుచుకున్నాడు అనుకోండి, నేను పరలోకానికి వెళ్ళాను అనుకోండి, సమాధాన పడకుండా దేవుడు నన్ను పరలోకంలో అడుగు పెట్టనిస్తాడా?
భూమి మీద ఉండగానే నా సహోదరుడుగా, నా సహోదరిమణిగా నువ్వు నా ఎడల తప్పు చేసినప్పుడు నేను నిన్ను క్షమించకుండా, నీతో సమాధాన పడకుండా నేను పరలోకానికి వెళ్ళిపోతానని చెప్పేసి పరలోకానికి వెళ్ళిపోతే దేవుడు పరలోకంలో ఆ గుమ్మంలో కూడా నన్ను కాలు పెట్టనివ్వడు. ఇది నీకు అర్థమైతే ఒకసారి నీకు నీవుగా పరిశీలన చేసుకో. ఈ లోకంలో బ్రతికున్నంతకాలం, జీవంతో ఉన్నంతకాలం సమాధానం లేకుండా ఎవరితో ఎవరిని కూడా క్షమించకుండా మనం బ్రతికామనుకోండి, రేపొద్దున తనువు చాలించామనుకోండి, పరలోకానికి వెళ్ళామనుకోండి, దేవుడు పరలోకంలో మనల్ని ఎవరిని కూడా అడుగుపెట్టినాడు. ఎందుకు ప్రియులారా మనం అసమాధానంగా ఉండాలి? ఎందుకు మనం కుటుంబాల్లో ఆ కలతలతో ఒకరికొకరు విభేదించుకుంటూ, ఒకరినొకరు భిన్నాభిప్రాయాలతో, భేదాభిప్రాయాలతో ఒకరికొకరంటే పడకుండా ఎందుకు ఉండాలి చెప్పండి? ఈ చిన్నపాటి జీవితం కదా. ఎంత జీవితం మంది, ఎలాంటి జీవితం మంది? దాటిపోయే నీడలాంటి జీవితం అంట, అడవి పువ్వు లాంటి జీవితం అంట, రెల్లు పూస నీళ్ళు లాంటి జీవితం అంట, నీటి బిందువు లాంటి జీవితం అంట మనది, త్రాసు మీద ధూళి లాంటి జీవితం అంట, గాలికి ఎగిరిపోయే పొట్టు లాంటి జీవితం అంట. ఇలాంటి అల్పమైన, స్వల్పమైన, బహుదీనమైన, హీనమైనటువంటి జీవితాలు మనవి. ఏమయ్యా, రేపేమి సంభవించినవు నీకు తెలుసా? నీ జీవం ఏపాటిది? నువ్వు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి ఆవిరి లాంటి మనకి ఎందుకండి అతిశయం? ఆవిరి లాంటి ఎందుకండి మనకు పగలు? ఆవిరి లాంటి బ్రతుకులైన మనకు ఎందుకు ఈ ద్వేషాలు, ఈ పగలు, ఈ కక్షలు, ఈ అసూయలు, ఈ కలహాలు, ఈ మత్సరములు, ఈ భేగాలు ఏమి పొద్దు ప్రియులారా. మనం ఎంతకాలం బ్రతుకుంటాం మనకు తెలియదు. కాబట్టి బ్రతుకున్న ఈ కొద్దిపాటి జీవితంలో నలుగురిని ప్రేమిద్దాం, వారి చేత ప్రేమించబడదాం. నలుగురితో సమాధానంగా ఉందాం, వారు మనతో సమాధానంగా ఉంటారు. ఏమైంది చెప్పండి? చెప్ప అవునా? ఈ భూమి మీద మనం బ్రతికినంతకాలం ఒకరితో ఒకరు సమాధానంగా ఉండకుండా చనిపోయిన తర్వాత ఆ సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు, సమాధానానికి మూలమైన దేవుడు, సమాధానము కలిగిన ఆ పట్టణంలోనికి సమాధానం లేకపోతే మనల్ని ఎలా రాణిస్తాడు? పరలోకం అంటే అది సమాధాన సంబంధమైన పట్టణం. అది ఈ భూమి మీద మనం సమాధానంగా ఉంటేనే ఆ సమాధాన సంబంధమైన ఆ పట్టణంలోనికి నిన్ను నన్ను మనందరినీ దేవుడు తీసుకుంటాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, ప్రియమైన సహోదరి మల్లారా, ఒకసారి మనసు పెట్టి మీరు అందరూ ఆలోచిస్తారని మీకు ఈ మాటలు చెప్తున్నాను. ఈ భూమి మీదకి యేసుక్రీస్తు రావడం వెనకాల ఉద్దేశం ఏంటయ్యా అంటే సమాధాన సంబంధమైన సువార్తను ప్రకటించడానికి ఆయన వచ్చాడు. ఇంకా మనం ఈ సమాధానం గురించి మనం ఆలోచన చేస్తే ప్రియులారా, రోమాపత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం మీరు రాసుకోండి. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనంలో సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడయుండును గాక అంటాడు పౌలు గారు.
సమాధానకర్తయగు దేవుడు మీ అందరికీ
సమాధానకర్తయగు దేవుడు మీ అందరికీ తోడుండు తోడయుండును గాక అంటాడు. అంటే సమాధానానికి కర్త, సమాధానానికి మూలం ఎవరయ్యా అంటే దేవుడే. ఇంకా దేవుడు మనల్ని చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని ఎందుకు పిలుచుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, సమాధానముగా ఉండుట కొరకే దేవుడు మనల్ని పిలుచుకున్నాడంట. ఎక్కడి నుంచి? సమాధానముగా ఉండుట కొరకే దేవుడు మనల్ని చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి పిలుచుకున్నాడంట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం పదిహేనవ వాక్యం మీరు చదివితే ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం మీరు చదివితే అక్కడ ఆ
అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాయవచ్చును. అట్టి సందర్భంలో సహోదరునికైనను సహోదరి నిర్బంధము లేదు. సమాధానముగా ఉండుటకు
చూడండి ఈ మాట చూడండి, సమాధానముగా ఉండుటకు దేవుడు మనల్ని పిలుచుకున్నాడు.
దేవుడు మనల్ని పిలుచుకున్నాడు.
సమాధానంగా ఒకరితో ఒకరు సమాధానంగా ఉండే విధంగా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఎక్కడి నుంచి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు అంటే చీకటి అనే పాపములో నుండి పరిశుద్ధత అనేటటువంటి వెలుగులోనికి మనల్ని దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి ఇంకా ఆ చీకటి మనలో ఉండకూడదు. మనం వెలుగులోనికి వచ్చాం కాబట్టి వెలుగు సంబంధులుగానే ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఇదిగో సమాధానముగా ఉండుట కొరకే దేవుడు నిన్ను నన్ను మనందరినీ పిలుచుకున్నాడు. మరి ఆయన పిలుపుకు తగ్గినటువంటి జీవితాలు మనం జీవిస్తున్నామా? ఆయన సమాధానముగా ఉండుట కొరకే పిలిచాడు కాబట్టి ఆయన పిలుపుకు తగినటువంటి జీవితాలు మనం అందరం కూడా జీవించుదుము గాక. కాబట్టి అలాంటి జీవితాలు ప్రియులారా మనం జీవిస్తున్నామా లేదనేది ఎవరికి వారంగా మనం పరిశీలన చేసుకుందాం. నేను సమయం కొద్దిగా ఉంది కాబట్టి స్పీడ్గా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం కూడా ఒకసారి మనం చదివితే, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం చదివితే ప్రియులారా, శక్యమైతే, శక్యమైతే అనే పదానికి అర్థం ఏంటంటే సాధ్యమైతే, మీకు కుదిరితే, సాధ్యమైతే లేదా శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో గొడవలు పెట్టుకోండి, అసమాధానంగా ఉండండి, కక్షలు పెంచుకోండి, పగలు పెంచుకోండి, విభేదాలు పెంచుకోండి అని చెప్పట్లేదు వాక్యం. మీ చేతనైనంత మట్టుకు, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో ఎలా ఉండమంటుందంటే దేవుని వాక్యం సమాధానంగా ఉండండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. శక్యమైతే, సాధ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండండి, సమాధానంగా ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వాక్యం కూడా మీరు రాసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వాక్యంలో క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయంలో ఏల ఏలచుండునీయుడి అంటాడు. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలనీయుడి, ఏలచుండునీయుడి అంటాడు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యం కూడా మీరు చూస్తే, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యం కూడా మీరు చూస్తే ప్రియులారా, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి, ప్రయత్నించండి. దేని కొరకు ప్రయత్నించమంటున్నాడు సంఘముగా మనల్ని దేవుడు అంటే ప్రియులారా, అందరితో, అందరితో, చిన్నవారితో కానీ పెద్దవారితో కానీ, నీ వయసులో నీకంటే వయసులో పెద్దవారా చిన్నవారు ఎవరైనా సరే, దైవ సేవకుల విశ్వాసుల ఎవరైనా సరే ప్రియులారా, అందరితో సమాధానముగా సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ప్రయాస ప్రయాసపడాలా? అందరితో మనం సమాధానంగా ఉండుటకు ప్రయాసపడాలా? నాకు వాళ్ళంటే పడదు అంటారు కొంతమంది, నాకు వీళ్ళంటే పడదన్న అంటారు కొంతమంది. అమ్మ ఈరోజు వాళ్ళ ఇంట్లో ప్రార్థన ఉంది రామ్మ అంటే నేను రానన్నా వాళ్ళ ఇంట్లో అంటారు కొంతమంది డైరెక్ట్గా, నేను రానంట. ఇదేనా మనం నేర్చుకుంటుంది? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చేసి ఆయనలో చూసి ఆయన వెంబడించి మనం ఏమి నేర్చుకుంటున్నాం? శత్రువును కూడా ప్రేమించాలి తెలుసా మీకు? నీకు కీడు చేసిన వాడు కూడా నువ్వు మేలు చేయాలి. నీ శత్రువు ఆకలి కొని ఉంటే వారికి ఆహారం పెట్టు, దాహం కొని ఉంటే వారికి దాహం తీర్చు, వస్త్రహీనుడిగా ఉంటే వస్త్రాలు ఇవ్వు. నువ్వు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా నీ శత్రువు కొరకు ప్రార్థన చేయి, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయి అంటే నేను వాళ్ళింటికి రాను, నేను వీళ్ళింటికి రాను, నాకు వాళ్ళంటే పడదు, నాకు వీళ్ళంటే పడదు, నేను పెద్ద పరలోకం నుండి ఊడి కింద పడ్డా. నాకంటే ఇక లోకంలో ఎవరు నీతిమంతులు లేరు. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి, తామే నీతిమంతులని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించి వారితో యేసుక్రీస్తు ప్రభు వారికి ఉపమానం చెప్పాడంట. ఎవరు ఎవరికంటే నీతిమంతులు, ఎవరు ఎవరికంటే పరిశుద్ధులు? అందరం పాపులమే. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించను మహిమను పొందలేకపోతున్నారని వాక్యం చెబుతుంది. ఎవరు పాపం చేయలేదు చెప్పండి? అందరం పాపులమే, అందరం పాపులమే. ఎవరిలో అందరిలో లోపాలు ఉంటాయి, కానీ లోపాలను బట్టి మనం మనుషులను తక్కువ చేయకూడదు. వారిలో ఉన్న పాపాన్ని చూడకూడదు. కానీ ప్రియులరా, వాడు దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని మనం చూడాలి. పాపాన్ని ద్వేషించాలి, పాపిని ప్రేమించాలి. అది మనం క్రీస్తు క్రైస్తు మనకు నేర్పించింది. పాపాన్ని ద్వేషించాలి, ఆ పాపిని మనం అందరం కూడా ప్రేమించాలి. ఇక మరొక రిఫరెన్స్ చదువుకొని ప్రార్థన చేసుకుందాం. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం మీ అందరికీ తెలిసిన వాక్యం. సమాధానపరచువారు ధన్యులు, వారే దేవుని కుమారులు అనబడదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడతారా? సమాధానపరుచువారు ధన్యులంట, గొప్ప వాళ్ళంట. ఇప్పుడు కుటుంబంలో, సంఘంలో ఇద్దరు వ్యక్తుల మధ్య అసమాధానం వచ్చిందనుకోండి, ఇద్దరు వ్యక్తులకు పడట్లా, దూరం దూరంగా ఉంటున్నారు, ఒకరి ఇటు వస్తే ఒకరి ఇటు నరుస్తున్నారు, కనీసం వందనాలు చెప్పినా కూడా తిరిగి వందనాలు కూడా చెప్పట్లా. అలాంటప్పుడు ఏం చేయాలి? దేవుని పిల్లలమైన మనం ఏం చేయాలంటే వారి దగ్గరికి వెళ్ళి, మనం దేవుని పిల్లలం, క్రీస్తు రక్తాన్ని తీసుకుంటున్నాం ప్రతి ఆదివారం, మనలో అసమాధానం ఉండకూడదు, అది దేవునికి ఇష్టం లేదని చెప్పేసి నువ్వు వెళ్ళిపోయి మధ్యలో వాళ్ళిద్దరిని ఎప్పుడైతే సమాధానపరుస్తావో అప్పుడే నువ్వు దేవుని కుమార్తె. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడే నువ్వు దేవుని కుమారుడివి. సమాధానపరుచువారు ధన్యులు, వారు గొప్పవారు, వారు బ్లెస్డ్ పర్సన్స్ అంటారు ఇంగ్లీష్లో, ఆశీర్వదించబడిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు దేవుని కుమారులు అనబడదురు, దేవుని కుమార్తెలు అనబడదురు అని బైబిల్ సెలవిస్తుంది. మరి ఎంతకు నువ్వు ఇద్దరు వ్యక్తుల మధ్య సమాధానం సంధి చేస్తున్నావా, లేకపోతే ఇద్దరు మధ్యలో వ్యక్తుల మధ్య దూరం చేస్తున్నావా ఈ క్రిస్మస్ పండుగ దినాల్లో? నిజమైనటువంటి క్రీస్తు ఆరాధించేటటువంటి మనం అందరం కూడా ప్రియులారా, ఇంకా ఎవరితోనైతే మనం సమాధానంగా లేమో, ఎవరినో తను సమాధాన పడలేకపోతున్నామో, దయచేసి రేపు క్రిస్మస్ పండుగలోపు మీరందరూ అందరితో సమాధాన పడుదురుగాక. ఒకే ఒక్క రిఫరెన్స్, మార్కు సువార్త తొమ్మిది యాభై వచనంలో, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై వచనంలో, మా టీ సిద్ధపరచండి. తొమ్మిదవ అధ్యాయం యాభై వచనంలో ఒకరితో ఒకరు సమాధానంగా ఉండండి. ఎన్ని మాటలు ఉన్నాయో తెలుసా? ఒకరితో ఒకరు ఎలా ఉండాలంట? సమాధానంగా ఉండండి. కొరింథీయులు రాసిన రెండో పత్రిక పదమూడు పదకొండు కూడా మీరు రాసుకోండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడు పదకొండులో కూడా సమాధానమును వెదకి వెంటాడుడి అంటాడు. సమాధానం ఏం చేయాలంట? వెదకి వెంటాడంట. చాలా విషయాలు ఉన్నాయి. ఆత్మ ఫలముల్లోని ఆంతరం ఏంటని ఈ సమాధానం గురించి ఒక గంట ప్రసంగం చేశాను ఈ వారాల్లో. కాబట్టి ప్రియులరా, ఈ ఆత్ ఈ సమాధానం అనేది ఏంటో ఏంటో తెలుసా? ఆత్మఫలం. ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు ఫలించవలసిన ఆత్మఫలం ఇది. అన్నీ మూసేయండి, అన్నీ మూసేయండి. ఒక క్రైస్తవుడు, ఒక క్రైస్తవురాలు ఫలించవలసినటువంటి ఆత్మ ఫలములలో ఇది ఒక ఫలం. ఆత్మఫలములు ఒకసారి చూడకుండా చెప్పండి అందరూ, చెప్పండి చెప్పండి. అయితే ఆత్మఫలం ఏమనగా ఈ ఆత్మ ఫలములో ఏ ఫలం ఉంది ఇప్పుడు? సమాధానం అనే ఫలం ఉంది. ఫలింపని ప్రతి చెట్టు కూడా నరకబడి ఎక్కడ వేయబడుతుందంట? మీ విఘ్నతకే ఆపచెబుతున్నాను. దేవుడు మన వినికిడిలో కొద్ది క్లుప్త వివరణ దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం, తల వంచండి. క్రిస్మస్ సమాధానం నీకుందా? క్రిస్మస్ సమాధానం మనకుందా? క్రీస్తు రాకలో ఉన్నటువంటి పరమార్థం ఇది. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు. మీ ప్రియమైన పిల్లలు, మా ఆత్మీయ బిడ్డలు అయా ప్రతి ఉదయకాల సమయంలో జరుగుతున్న ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమాల్లో అయా పసిపిల్లలు, బాలబాలికలు, యవన బిడ్డలు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు, పెద్దలు అందరూ కూడా నాయన అయా నిద్రాభారంతో ఉన్నప్పటికీ, శరీరాలు సహకరించకపోయినప్పటికీ, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, నా తండ్రి బయట ఎంతో చలిగా ఉన్నప్పటికీ కూడా నాయన ఇవేవీ లెక్క చేయకుండా నీ బిడ్డలకు నీవిచ్చిన నీ పరిశుద్ధాత్మ నడిపింపుతో సహాయంతో నీ బిడ్డలు నీ సన్నిధికి వచ్చి ప్రతి ఉదయకాల సమయంలో తప్పకుండా ఈ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొంటూ అయా నీకు ప్రార్థన చేసుకొని, నిన్ను గుర్చిన పాటలు పాడుకొని, నీ విలువైనటువంటి మాటలు విని తమ లోపాలను దిద్దుకొని నీ కొరకు ఉన్నతంగా బ్రతకాలి అనే ఒక బలమైన స్థిరమైన నిర్ణయాలతో తమ గృహాలకు వెళ్తూ ఉండగా మీ బిడ్డలు ఇంకనూ మీరు దీవించమని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. బలహీనలు బలపరచండి, రోగులను స్వస్థపరచండి. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, కుటుంబ సమస్యల్లో, శరీర బలహీనతల్లో ఎవరైతే అయ్యా చితికిపోతూ నలిగిపోతూ ఉన్నారో నీ బిడ్డలు మీరు ఆదరించండి, ధైర్యపరచండి. అయ్యా ఇదిగో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాక వెనకాల ఉద్దేశం ఏంటో కొన్ని విషయాలు మీ బిడ్డలు తెలియజేశాను ప్రభువా. ఇదిగో నాయన మేమందరం ఒకరితో ఒకరు సమాధానముగా ఉంటూ క్రీస్తు పుట్టాడనే ఆ పండుగను మేము జరిగించుకోవడానికి ప్రభువా మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. అయ్యా క్రీస్తు పుట్టుక వెనకాల ఉన్న కారణమే మనుషులందరినీ కూడా నీతో సమాధానపరచుటకు, మనుషులను మనుషుతో సమాధానపరచుటకే, సమాధాన సంబంధమైన సువార్తను ప్రకటించడం కొరకే యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చినట్లుగా మేమందరం కూడా నాయన సమాధానం కలిగి ఉండుట కొరకే పిలువబడ్డామని సెలవిచ్చినట్లుగా ఇక ఎవరితో కూడా విభేదాలు పెట్టుకోకుండా, అసమాధానం అనైక్యతతో మేము ఉండకుండా, ఆత్మ కలిగించు ఐక్యతను మేము కాపాడుకుంటూ ఒకరితో ఒకరు మేము సమాధానంగా ఉంటూ దీన్ని సంతోషపరిచే వారంగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి, మా సహవాసాన్ని ప్రేమించి, వారి చేతుల కష్టార్జితాన్ని కూడా వెచ్చించిన ఆయన ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి టీ సిద్ధం చేసుకుని వచ్చిన నీ బిడ్డల కుటుంబం, మరి బీర్ల ఏసురత్నం గారు, బీర్ల ఏసుదైమ గారు కుటుంబాన్ని పట్టుకొని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభువా. ఎంతైతే ఖర్చు పెట్టారో అంత రెట్టింపు ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు మీ బిడ్డల కుటుంబానికి మీరు దయచేయమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అమ్మ మీ అందరి కోసం యవనస్తులు టీ.